Vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. సోమవారం అనగా రేపు వసంత పంచమి. ఈ వసంత పంచమి దీనే మదన పంచమి అని కూడా అంటూ ఉంటారు. అయితే ఈ పంచమి రోజున చాలామంది అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. అయితే అమ్మవారు జన్మించినటువంటి రోజు అనేటువంటి ఒక ప్రతీక. అయితే ఏం చేయాలి ఈ వసంత పంచమికి అంటే, అమ్మవారికి సముచితమైనటువంటి ధర్మవర్తనం కలిగినటువంటి ఆలోచన ఇవ్వవలసిందిగా అమ్మవారిని ప్రార్థన చేసేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే అమ్మవారికి సుజ్ఞానాన్ని ఇచ్చేటువంటి కోరికను కోరుకునేటువంటి విధానంలో అమ్మవారిని పూజ చేయాలి. దానికోసం రేపు పూజ మాత్రమే ఉన్నది తప్ప మరి కాలక్రమేణా అక్షరాభ్యాసాలు అనేటువంటి వారికి తారాబలం యోగ్యమైనా ఏనప్పటికపోయినా, అది తారాబలం కుదిరినా కుదరకపోయినా సహజంగా అక్షరాభ్యాసం చేస్తున్నారు. కానీ దానికి ప్రత్యేకమైనటువంటి ముహూర్త వ్యవహారం అంతా కూడా ఉన్నది. అయితే మరి అలా చేయటం లేదు కాలక్రమేణా, మరి ఇది ఎందుకు చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి. అయితే అమ్మవారు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం కోసం ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామభిత్రియవతో అని అమ్మవారిని ధ్యానం చేయాలి. అలాగే అమ్మవారి యొక్క విశేషమైనటువంటి జ్ఞాన శ్లోకాలు కూడా పారాయణ చేయాలి. ఇది అమ్మవారికి అర్చన చేయాలి. అంతేకాదు అందున కూడా సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని. అంచేత సరస్వతీ నమస్తుభ్యం అమ్మవారికి నమస్కారం చేయడం, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా అని. అంటే కామరూపిణి అని అమ్మవారు అంటే ఏ విధమైనటువంటి రూపం కావాలో ఆ రూపాన్ని అమ్మవారు ధరించగలుగుతుంది. అలాగే మన విద్యని బహువిధాలైనటువంటి ప్రయోజనం కోసం, లోకోపకారం కోసం ఉపయోగపడేటువంటి విధంగా మన ప్రజ్ఞని, మన మేధని కూడా అనుకూలమైనటువంటి స్థితిలో మాకు కలగజేయమ్మా అని. అంతేకాదు ఇందులో ప్రధానమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే, అమ్మవారి పూజ చేసిన తర్వాత నాసికపుట రంధ్రముల ద్వారా మేధలోకి హృదయంలోకి వెళ్ళాలట. అంచేత లోపల అంతర్లీనంగా ఉండేటువంటిది అమ్మవారు. అందుకనే సహజంగా కూడా మిగతా పూజలు చేసినప్పుడు శిరోధార్యం చేస్తాం పువ్వు. కానీ ఇక్కడ అమ్మవారి యొక్క అర్చన చేయబడినటువంటి పుష్పాన్ని ఆఘ్రాణించమని చెప్పారు. అంటే వాసన చూడడం ద్వారా శిరో సహస్రారమ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి హృదయ కమలంలోకి వెళ్ళి అమ్మవారిని స్థితత్వము చేసుకోవడం కోసం మన హృదయంలో స్థిరమైనటువంటి స్థానాన్ని అమ్మవారికి కల్పింపజేసి తద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని, అమ్మవారి యొక్క గొప్పదైనటువంటి జ్ఞానాన్ని మనం వినియోగించుకునేటువంటి విధంగా, ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని సాగించేటువంటి విధంగా ఈ అమ్మవారి యొక్క అర్చన చేసినటువంటి పుష్పాన్ని వాసన చూడాలి. అంచేతే ఇక్కడ అమ్మవారికి తెల్లని వస్త్రము, తెల్లని పువ్వులు ఇష్టం అని చెబుతూ ఉంటారు. లిల్లీ పువ్వులు కానీ ఇవన్నీ కూడా ఆఘ్రాణితమైనటువంటివి అందులో కూడా. అంచేత ఇవన్నీ కూడా ఆఘ్రాణించదగినటువంటివి, అంటే వాసన పీల్చగలిగినటువంటివి. సన్నజాజులు, విరజాజులు, మల్లె పువ్వులు, అలాగే లిల్లీలు, ఇవన్నీ కూడా అమ్మవారికి అర్చనకి చాలా ప్రీతికరమైనటువంటి. వాటిని వాసన పీల్చడం ద్వారా సంపూర్ణమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి సంప్రాప్తింపబడుతుంది అని అర్థం. కాబట్టి గ్రహించి ఈ విధంగా చేయడం చాలా మంచిది. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.